డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
C M Jagan సామాజిక సమీకరణాల్లో భాగంగానే సీట్ల సర్దుబాటు చేస్తున్నారని అన్నారు వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటున్నారు. ఈసారి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పక్కాగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది వైసీపీ క్యాడర్.
ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా రేపు జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలకు అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని వారి ఆర్థిక స్వావలంబన కోసం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పది రోజుల పాటు అది కూడా నిర్వహించాలని చెప్పి నాలుగు కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతిష్టాత్మక తీసుకొని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అందరం కూడా.
ప్రతి కులానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి. ఎక్కువగా కులాలు ఎక్కడున్నారో అక్కడ సామాజిక న్యాయం కోసం ఈరోజు ఈ మార్పులు అయితే జరుగుతున్నాయి. మళ్ళా మన పార్టీ నినాదం అయితే one why not one seventy ఫైవ్కు one seventy five అనే నినాదంతో వెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణ్ దుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా పెనుకొండ నుంచినే పోటీ చేస్తున్నాం. ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడున్న ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే Jagananna party fan symbol. So ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మార్పులు చేర్పుల్లో కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క గడపలో కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉండేది జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు చేర్పులు కూడా చాలా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నిండు హృదయంతో స్వాగతిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దీంతో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా కూడా పార్టీకి రాజీనామా చేసి పోతున్నారంటే దానికి వాళ్ళే సమాధానము. పార్టీ ఎవరిని తక్కువ చేయలే. మరీ ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ మా పార్టీ. ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఏ కారణాల వల్ల పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి.
ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రమో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు.
మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరిగే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లలో గెలవబోతా ఉన్నాం. Why not one seventy five అనే దిశగా అడుగులు.